Hi friends, అందరికీ నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ చాలా స్పైసీగా అన్ని బ్రేక్ఫాస్ట్ల కంటే వేడి వేడి రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉండే టమాటా పుదీనా పచ్చడి తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఛానల్ని ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. టమాటా పుదీనా పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా 1 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను ప్యాన్లో. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే కూడా 1 టేబుల్ స్పూను మినపప్పు వేసానండి. మనం ఎంత పుదీనా తీసుకుంటున్నామో దాన్ని బట్టి మినపప్పు వేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. నేను మిక్సీ జార్లో వేసేస్తున్నాను ఉందండి. ఈ ఆయిల్లోని ఒక 4 లేక 5 పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఈ పుదీనా పచ్చడి ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ పచ్చిమిర్చి వేగుతూ ఉండగానే నేను ఇక్కడ 2 రెమ్మల కరివేపాకు వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇంకా ఇలా వేగిపోయిన వెంటనే కూడా నేను మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. ఇక్కడ సేమ్ ఆయిల్ అని బాగా క్లీన్ చేసుకున్న పుదీనా 2 గుప్పుళ్ళు పుదీనాలో పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన వెంటనే కూడా నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. 2 టమాటాలు తీసుకున్నానండి. టమాటా కూడా బాగా మగ్గించేసుకోవాలి. టమాటా ఈ విధంగా మగ్గిపోతే చాలండి. ఇలా మగ్గిపోయిన వెంటనే కూడా ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసేస్తున్నాను. 4 లేక 5 వెల్లుల్లిపాయ రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూను జీరా, కొద్దిగా చింతపండు ఇలా వాటర్లో నానబెట్టేసి పెట్టేసుకున్నానండి నేను. ఇలా నానబెట్టుకోవడం వల్ల చక్కగా చింతపండు బాగా మెత్తగా ఉంటుంది. వాటర్తో సహా చింతపండు అంతా కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా మెత్తగా చేసుకుందాం. పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్ పట్టుకుందంతా ఈ విధంగా చేసుకుంటే చాలండి. ఈ విధంగా మెత్తగా చేసుకోని అవసరం లేదు. ఇలా మనం వేయించుకున్న పుదీనా కూడా బాగా చల్లారిపోయింది. చల్లారిపోయిన వెంటనే కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం మగ్గించుకున్న టమాటా కూడా ఈ పుదీనాతో పాటు వేసేసుకోవాలి. అంతా కూడా బాగా మెత్తగా చేసేసుకోవాలి. ఇక్కడ మిక్సీ జార్ పట్టుకున్న చట్నీ అంతా కూడా రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ చట్నీని అంతా కూడా మరింత టేస్ట్ రావటానికి ఇప్పుడు తాలింపు పెట్టుకునే విధానం చూసారు. చట్నీ అంతా కూడా ఒక బౌల్లో వేసేసుకొని దీన్ని తాలింపు పెట్టేసుకుందాము. పచ్చడి తాలింపు పెట్టుకోవడానికి 2 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే ఒక పావు టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూను ఆవాలు, మిర్చి, స్పూను శనగపప్పు. ఈ శనగపప్పు ముందుగానే వేసుకోండి. నేను కొద్దిగా 1 పించి ఇంగువ. స్టవ్ బంద్ చేసిన వెంటనే కరివేపాకు వేసేస్తున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర అండి. చిన్న చిన్న తాలింపు అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చళ్ళు కలిపేసుకుందాం. ఓకే, వేసేసుకుందాం. ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. టీ అనూస్ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు friends. Thank you for watching. Next వీడియోని మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.